అండి, welcome back to Hayasri Vlogs. ఈరోజు వీడియోలో పచ్చి జీడిపప్పు కర్రీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా పచ్చి జీడికాయల్ని కట్ చేసుకుని ఇలాగా పప్పుని రెడీ చేసుకోవాలి.
ఒక దాక పెట్టుకుని దానిలో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇప్పుడు దీనిలో ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఒక 5 నిమిషాలు బాగా వేగనివ్వాలి. సగం వేగాక అప్పుడు మనం దీనిలో పచ్చి జీడిపప్పును కూడా వేసుకుని ఉల్లిపాయ ముక్కలు పచ్చి జీడిపప్పును కూడా ఎర్రగా వేయించుకోవాలి. ఇప్పుడు ఈ జీడిపప్పును కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. కొద్దిగా పసుపు అలాగే కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని ఒకసారి కూరను ఒకసారి బాగా కలుపుకొని మరికొంచెం సేపు వేగనివ్వాలి. ఎర్రగా వేగాక ఇప్పుడు దీనిలో సరిపడా కారం కూడా వేసుకొని మరొక 2 నిమిషాలు వేగనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు వేగనియండి. మనకు ఆయిల్ ఇలా సపరేట్ అయినప్పుడు ఒకసారి బాగా కలుపుకుని ఇప్పుడు దీనిలో కొద్దిగా వాటర్ కూడా పోసుకోవాలి. ఇప్పుడు దీనిపైన ప్లేట్ వేసుకుని మరి కొంచెం సేపు ఉడకనివ్వాలి.
కూరలో వేయడానికి గుజ్జు మసాలాను కూడా రెడీ చేసుకోవాలి. దానికోసం మనకు కావాల్సినవి ధనియాలు, జీలకర్ర, లవంగ మొగ్గలు, దాల్చిన చెక్క, ఇలాచి, అల్లం, వెల్లుల్లిపాయలు. వీటిని మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. మసాలా గుజ్జు రెడీ అయిందండి. ఇప్పుడు మనం దీన్ని కూరలో వేసుకోవాలి.
ఒకసారి సాల్ట్ని కూడా చెక్ చేసుకోండి, సరిపోతే కొద్దిగా వేసుకుని కలుపుకోవాలి. అలాగే మనం రెడీ చేసుకున్న మసాలా గుజ్జుని కూడా దీంట్లో వేసుకొని కూరని దగ్గరగా ఉడకనివ్వాలి. వేసుకున్నాక కూరని బాగా కలుపుకుని ఇప్పుడు ప్లేట్ వేసుకుని మరి కొంచెం సేపు ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో ప్లేట్ తీసుకుని ఒకసారి కూరని కలుపుకుంటూ ఉండండి. కూర రెడీ అయిపోయిందండి. కూరని దించేసుకుందాం.
పచ్చి జీడిపప్పు కర్రీ రెడీ అయిపోయిందండి. ఈ కూర అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.